Nagarkurnool జిల్లా పెద్దకొత్తపల్లి మండలం ముష్టిపల్లి గ్రామంలో urea ఇవ్వకుండా రైతు వేదికకు సిబ్బంది తాళం వేయడంతో urea కోసం కష్టాలు పడుతున్న రైతులు ఆగ్రహించి రైతు వేదికపై పేడ కలిపిన నీళ్లు చల్లుతూ నిరసన తెలిపి ఆందోళనకు దిగారు రైతులు. గత మూడు రోజులుగా ముష్టిపల్లి, పేరుమండ్లపల్లి, చంద్రకల్, సంజీవపూర్, మరికల్ గ్రామాల ప్రజలు ఉదయం నుండి తిండి తిప్పలు మానేసి urea కోసం పడిగాడుపులు కాస్తుంటే అధికారులు urea ఇవ్వకుండా రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో రైతులు ఆగ్రహించి పేడ నీళ్లు చల్లుతూ ఆందోళన చేపట్టారు. మరికల్ గ్రామాల ప్రజలు ఆవేదన చెందుతూ ఏ గ్రామానికి వారికి సపరేటుగా urea అందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా urea అందించాలని రైతులు కోరారు. దీంతో అధికారులు తాళం తీయడంతో రైతులు ఒక్కసారిగా అధికారులపై మండిపడ్డారు.
నేను వచ్చినాం, నిన్న వచ్చినాక పేపర్లు ఇచ్చినాం, పది మంది ఇచ్చినాం. లైన్ పేపర్ మా ముందర ఉన్నాయి. మేము ముందర ఉంటే మేము నిలవడం, మా పేరు వస్తాయని మేము ముందర నిలవడం.
డిప్యూటీ సర్పంచ్ మామ.
ముందర నిలవడం వాళ్ళ ఊరోళ్ళు ఎంతమంది పదురుకున్నారు, పదుకొని వాళ్ళు మేము నిలబడ్డాం. నిలబడితే సాంపి తల్లిరు, పెంట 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 ఆడ కలిపి పెంట బర్రె పెంట బర్రె పెంట కలిపి మా మీద తల్లిరు.
కొంచెం బంద్ చేయి, మళ్ళీ చెప్తాను.
ఎందుకు జరిగిందంటే మా మీదకి దౌర్జన్యం చేస్తారు వాళ్ళు. మాకొద్దు, మాకొద్దు, మాకు మాకు పెద్ద కొత్తపల్లి ఇయ్యారు, మాకు మాకు ఈడొద్దు, మాకు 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 పెద్ద కొత్తపల్లి ఇయ్యారు, లేదా లేకపోతే మరికెళ్ళైనా ఇయ్యారు మాకు, అంతేగాని మా ఊ- ఊర్లో మాత్రం మాకొద్దు.
పెద్దల షెడ్ కూడా ఇక్కడనే ఉంది. మరికెలుపు మేము మరికెళ్ళ రాము ఈ ఊరికి ఇంకా.
ఊరికి రాము మేము, మాకొద్దు. పొద్దుగాల అన్నం తినకుండా వచ్చినాం, ఇంకా ఆకలి అవుతుంది, దొరకలేదు. కనవీళ్ళు దొరుకుని వచ్చారు, కనవీళ్ళు మొత్తుకుంటారు. మాకేదో ఒక న్యాయం చేయాలి మాకు.
ఏడు గంటలకు వచ్చినా ఇంతవరకు ఒక సంచి.